హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సో ఫ్రెండ్స్, మేము ఏ విధంగా సంక్రాంతి జరుపుకున్నామో మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. Welcome back to our channel అండి, దేవి పరమేశ్ వ్లాగ్స్. ఈరోజు చూసారా అండి, మా ఇంటి ముందు రంగవల్లి అయితే సంక్రాంతి రోజున ఈ విధంగా ముగ్గు అయితే వేసుకున్నాను. నా ముగ్గు ఎలా ఉందో కమెంట్ అయితే చేసేయండి. ఇంకా ఫస్ట్ ఫస్ట్గా మార్నింగ్ లేచిన వెంటనే మనం సంక్రాంతి రోజు ఏం చేస్తాము అనేది మీకు చూపిస్తున్నాను అన్నాను కదా. సో ఫస్ట్ ఫస్ట్ అయితే హెడ్ బాత్ చేసేసి ఇంకా పూర్ణం బూరెలు అయితే వేస్తున్నానండి. ఆ పెద్దలకి మనం బట్టలు పెట్టుకోవడమే కదా సంక్రాంతి పండుగ అంటే. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా చనిపోతే వాళ్ళకి సంక్రాంతి రోజున మనం పండగ అయితే చేసుకుంటాం కదా. సో నేనైతే ఫస్ట్ ఫస్ట్గా తొమ్మిది బూరెలు అండి. ఇవి తొమ్మిది బూరెలు చాలా పెద్ద బూరెలు చేయాలన్నమాట. సో మేము పల్లెటూరులో ఫస్ట్ నుంచి మాకు అలవాటు అనమాట. సో ఫస్ట్ ఫస్ట్గా ఈ పూర్ణం బూరెలు తొమ్మిది బూరెలని ఈ విధంగా అయితే వేసేసుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మీరు ఏ విధంగా చేసుకున్నారో నాకైతే కమెంట్ సెక్షన్లో తెలియజేసేయండి. సో మనం సంక్రాంతి రోజున పండుగ ఏ విధంగా చేసుకోవాలనేది చూసేద్దామండి. చాలామంది సంక్రాంతి రోజున ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారనమాట. అంటే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా చేస్తారు. సో మా సైడ్ అయితే సో ఈ విధంగా ఆ లక్ష్మీదేవికి పాలు పొంగిస్తే చాలా మంచిదండి. సో మన ఇంట్లోకి సిరి సంపదలను తీసుకువస్తుంది. అలానే మనం వంటగదిలో ఉండే పొయ్యిని లక్ష్మీదేవిగా భావించి అక్కడ కుంకుమ బొట్టులను అయితే పెట్టుకోవాలి. చూసారా, నేనైతే బొట్టులను అయితే పెట్టేసుకొని ఇంకా మార్నింగ్ మార్నింగే ఇలా ఈ విధంగా అయితే చేసేసాను. సో సంక్రాంతి రోజున మనం మన ఇంటి గుమ్మానికి గడపలకి పసుపు రాసి తప్పకుండా ముగ్గు అయితే వేసుకోవాలి. సో మనం ఈ సంక్రాంతి రోజున అందమైన ముగ్గులు వేస్తే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అయితే వస్తుందని నమ్మకం అండి. మన కుటుంబం అంతా సిరి సంపదలతో జీవిస్తారని. సో ఈ మకర సంక్రాంతి నాడు తప్పకుండా తలస్నానం అయితే చేయాలండి. సో మనం స్నానం చేసినప్పుడు అయితే కొన్ని నువ్వులను కలిపి తలస్నానం చేస్తే చాలా మంచిదట. సో అలానే బెల్లం ముక్క తినాలి. ఇంకా పరమాన్నం ఎలాగ చేసుకుంటాం కాబట్టి మేమైతే ఇలా పూర్ణం బూరెలు చేసుకుంటాం. ఇంకా మిగతా ఐటమ్స్ ఏమీ చేసుకోమండి సంక్రాంతి రోజు. అంత ఆనవాయితీగా వచ్చినవే మనం చేసుకోవాలి కదా. సో మనం ఈ మకర సంక్రాంతి రోజున మనం స్నానం చేయకుండా ఆహారాన్ని తింటే మాత్రం ఏలినాటి స్నాని అయితే మనల్ని పట్టి పీడిస్తుందట. మనం ఈ సంక్రాంతి రోజు మాత్రం స్నానం చేయాలి, తప్పకుండా స్నానం చేయాలి. ఇంకా సంక్రాంతి రోజున మనం నువ్వులు దానం చేస్తే చాలా మంచిదటండి. మన ఇంటి సంపద బాగా పెరుగుతుందట. సంక్రాంతి రోజున గ్రీన్ కలర్ వస్త్రాలు ధరిస్తే చాలా మంచిదండి. పసుపు పచ్చదనంగా ఉంటాయి. పసుపు అయినా పర్వాలేదు, గ్రీన్ అయినా పర్వాలేదు. సో నేనైతే గ్రీన్ కలర్ శారీ అయితే కట్టుకున్నాను అనమాట. అలా జల్లుకుని మనం ఇంటికి అరిష్టాలు తొలగిపోయి మన కుటుంబాన్ని అష్టైశ్వర్యాలు చేకూరుతాయండి. సో ఈ విధంగా సంక్రాంతి పండుగ అయితే మేమైతే ఈ విధంగా చేసుకుంటాము. ఇంకా చాలామంది పిండి వంటలు అవి చేసుకుంటారు. సో మేము ఆ పిండి వంటలు అవి ఏమీ అయితే చేసుకోమండి. ఆ తరువాత వచ్చే రోజున చేసుకుంటామన్నమాట అవన్నీని. సో సంక్రాంతి రోజు మాత్రం ఇలా బూరెలు ఒకటే చేసుకుంటాము. సో ఈ విధంగా మా పెద్దలండి, ఇంక చూసారా గ్రీన్ కలర్ శారీ అయితే కట్టుకున్నాను కదా. సో ఇటు సైడ్ ఉన్నది మా పెద్ద మావయ్య, మా అత్తయ్య గారండి. సో వీళ్ళిద్దరూ మా ఇంట్లో పెద్దవాళ్ళండి, వీళ్ళు స్వర్గస్థులు అయినారు. సో వాళ్ళకైతే ఈరోజు బట్టలు పెట్టుకుంటాం అనమాట. సో ఏ విధంగా మేము మాకు ఫస్ట్ నుంచి ఆచారంగా ఏ విధంగా చేస్తామో అదే విధంగా చేయాలి కదా. సో ఆ విధంగానే గంధంతో బొట్లనైతే పెట్టేసుకొని ఇంక ఈ విధంగా ఆవిడ పుణ్యస్త్రీ కాబట్టి బొట్టునైతే ఈ విధంగా పెట్టి గంధంతో అయితే ఈ విధంగా బొట్టులను పెట్టేసుకున్నాను అనమాట. మా పెదమావి గారికి కూడా ఇప్పుడు బొట్టునైతే పెడుతున్నాను. మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగారండి నన్ను సంక్రాంతి వీడియో తెలుగు వీడియో ఎలా చేయాలి అక్క అని చెప్పేసి. సో నాకు చేయడం అయితే అవ్వలేదమ్మా, సారీ ఫర్ నీకోసం అయితే మళ్ళీ వీడియో అయితే సంక్రాంతి వీడియో చేస్తున్నాను, నెక్స్ట్ అయినా నీకు యూజ్ అవుతుందని చెప్పేసి. సో మేమైతే ఈ విధంగా చేసుకుంటామంటే తిలుకు దీపం అంటే మనం ఏ విధంగా పెట్టుకోవాలో మీకు ఇప్పుడైతే చూపిస్తున్నాను. ఇంకా ముందు ముందుగా అయితే ఇప్పుడు రెండు ఫోటోలకి మా అత్తయ్య గారి ఫోటోవి మా పెద్ద మావయ్య ఫోటోకి పువ్వులు అయితే పెడుతున్నాను, చామంతులు గులాబీ పువ్వులు అనమాట. సో పూలదండలు ఇలా వేసుకొని ఇంకా ఇలా పువ్వులను అయితే పెడుతున్నాను. ఆ తర్వాత మనం ఫస్ట్ ఫస్ట్గా ఇప్పుడు తిలుకు పెట్టుకుంటానని చెప్పాను కదా. సో ఈ తిలుకుకి మూడు దోశలతోని కొత్త బియ్యం అండి, మనం ఈ సంవత్సరము పండిన బియ్యాన్ని ఈ విధంగా వేసుకొని మూడు సార్లు ఇలా వేసుకుని ఇలా చేసుకున్న తర్వాత మనం అదేనండి చూసారు కదా, ఇక్కడ ఇత్తడి చెంబు తీసుకొని సో ఈ ఇత్తడి చెంబుకి గంధం రాసి బొట్లను అయితే పెట్టేస్తున్నాను అనమాట నేను. సో ఈ విధంగా ఇంకా ఈ గంధం రాసేసి కుంకుమతో బొట్లను అయితే పెడుతున్నాను. ఈ సంక్రాంతి రోజున మీరు ఏ విధంగా పండుగ చేసుకున్నారో నాకైతే కమెంట్ చేసేయండి ఫ్రెండ్స్. మేమైతే ఎవ్రీ ఇయర్ ఈ విధంగా చేసుకుంటాము. సో ఇంకా మధ్య మధ్యలో అయితే మా యశ్విన్ వచ్చి డిస్టర్బ్ చేస్తున్నాడు, అయినా కానీ నేను ఇలా ట్రైపాడ్ పెట్టేసుకొని ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ తిలుకు ఎలా పెట్టుకోవాలి అంటే తిలుకు దీపం అనేది ఫస్ట్ నేను ఇప్పుడు వేసేది వాటర్ అండి. సో ఈ వాటరు మనం చూసారా ఎంత అమేజింగ్ కదా, వాటర్ వేసిన తర్వాత ఆయిల్ అయితే వేసుకొని, సో చూస్తున్నారు కదండి పూజ నూనె, ఏ నూనె ఉంటే ఆ నూనె వేసుకోవచ్చు. సో ఇంకా మనం ఫస్ట్ వాటర్ వేసుకొని తర్వాత ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఈ వాటరు ఆయిల్ రెండు మిక్స్ అయ్యి మనకి దీపం అయితే వెలుగుతుంది. సో ఇలాగా ఇప్పుడు చూసారు కదండి, మనం నా చేతిలో ఉన్నది పంచే అండి, కొత్తదే మనం పంచి తీసుకోవాలి, వాడింది అయితే కాదు. సో ఇలా కొత్త పంచే తీసుకొని దాన్ని ఆయిల్లో పెట్టేసి ఈ విధంగా దీపం అయితే వెలిగించుకోవాలి, వాటర్ అండ్ ఆయిల్ కలిపి. సో ఈ విధంగా నా చేతిలో ఉండేది దిక్స్నం పుల్ల అంటారండి. సో మాకు చిన్నప్పటి నుంచి అది ఆనవాయితీగా వచ్చిందనమాట, ఆ పుల్లనే అయితే మేము పెట్టుకుంటాము మరి. సో నేను ఎప్పుడు ఏ విధంగా చేస్తానో అత్త లేకపోవడం వల్ల నాకు తెలిసినంత వరకు అయితే నేను ఇలానే చేసుకుంటానండి. మధ్య మధ్యలో మా ఆయన కూడా వస్తున్నారు. ఇంకా ఫస్ట్ ఫస్ట్గా అయితే దీపం వెలిగించేసి ఆ తర్వాత మిగతా అన్నీ చేసుకుంటాను అనమాట. ఇంకా దీనినేనండి తిలికి దీపం అని అంటామన్నమాట. సో ఫ్రెండ్స్ మీలో ఎంతమంది ఈ విధంగా పెట్టుకుంటారో నాకైతే కమెంట్ చేసేయండి. సో ఈ విధంగా తిలికి దీపం పెట్టేసుకున్న తర్వాత ఇది నైట్ అంతా కూడా ఉంటుందండి. మనం కిందకి వెళ్తున్న కొలది కొంచెం కొంచెం వాటరు లైట్గా వేసుకుంటే సరిపోతుంది అనమాట. వాటర్ వేసుకుంటే ఆయిల్ అనేది అంతా మీదకి వస్తుంది. ఆయిల్ ఉన్నంతసేపు కొండెక్కకుండా ఉంటుంది దీపం అనేది. సో ఈ విధంగా అయితే దీపం అయితే ఫస్ట్ వెలిగించేసుకొని ఇంకా పూర్ణం బూరెలు చెప్పాను కదా, తొమ్మిది బూరెలు పెద్దలకు పెట్టాల్సినవి. సో ఈ బియ్యం చుట్టూ ఇలా తొమ్మిది బూరెలను అయితే పెట్టేసుకుంటున్నాను. సో ఈ తొమ్మిది బూరెలను ఇలా పెట్టుకున్న తర్వాత ఇంకా మనం ఈరోజు చేయాల్సినవి ఇంకా కలకూర అండి, ఆల్ మిక్స్డ్ వెజిటేబుల్స్ కర్రీ అనమాట. సో ఈరోజు ఆ పెద్దలకి ఆ కర్రీ అంటే చాలా ఇష్టము, లేదంటే పెడతారో నాకు అది అంతగా తెలీదు. నేనైతే ఇలా అందరూ కలగూర చేసుకుంటాము. సో ఆ కలగూరలో ఉండే సామాన్లన్నీ అంటే మనం కలగూరకి ఏవే ఐటమ్స్ పెడతామో సో అదే ఐటమ్స్ ఒక్కొక్కటి మళ్ళీ దేవుడి మూల కూడా పెట్టుకుంటాం అనమాట. ఇంక ఇక్కడ ఉల్లికాడలు, గుమ్మడికాయ, ఈ తివ్వ దుంపలు అంటారు కదా, తెల్ల దుంపలు, అలానే ఈ దుంప, వంకాయ అన్నీ అనమాట. ఇంకా మనం కలగూరలో ఏవే ఐటమ్స్ వేసుకుంటాం సో అవన్నీ కూడా ఈ విధంగా అయితే వేసేసుకొని ఇంకా ఈ సంక్రాంతి పండుగ రోజు ఇలా అరటికాయ ఇంకా మనం అలా అన్ని దేవుడి మూలన అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మనం చిక్కుడుగాయ, ఇంకా కలగూరలో ఎన్ని ఐటమ్స్ వేసామో అన్ని ఐటమ్స్ ఒక్కొక్కటిగా ఇలా పెట్టేసుకోండి. ఏ విధంగా పెట్టుకుంటాం అనమాట. ఇలా పెట్టుకున్న తర్వాత ఇంకా అరటిపళ్ళు, కొబ్బరికాయ, ఇంకా పళ్ళు, ఇంకా చాలా అంటే మనకి చెప్పాను కదండి, ఇంక మన ఇష్టం ఎన్నైనా పెట్టుకోవచ్చు. సో నేనైతే ఎవ్రీ ఇయర్ ఈ విధంగా చేస్తానన్నమాట. సంక్రాంతి రోజు మాత్రం కంపల్సరీగా చేయాల్సిన పని అయితే ఇదనమాట. ఈ తిలక దీపం ఇలా పెట్టుకోవడం వల్ల చాలా మంచిదనమాట. ఆ పెద్దలు మనకి మనల్ని ఆశీర్వదించాలంటే మార్నింగ్ నుంచి మనం నైట్ ఇంకా చెప్పాలి కదండి. సో ఆ పని నైట్ మా దీపం అయితే అనకూడదు కానీ నైట్ టూ ఓ క్లాక్ వరకు అయితే ఉందండి. ఇంకా ఆయిల్ అయితే వేయలేదు నేను, వాటర్ని అయితే కొంచెం కొంచెం వేసాను. సో ఈ విధంగా అయితే ఇంకా మూడు అంటే మూడు ఇప్పుడు పత్రులో తెలీదు ఏదో తెలియదు కానండి, ఇలా ముగ్గురికి అన్నం అయితే ఇలా పెడతామన్నమాట. సో ఈ విధంగా ముగ్గురు పండితులకి ఈ విధంగా అయితే అన్నం, అలానే కలగూర, పప్పు ఈ విధంగా అయితే వేసేస్తామన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మన ఈ సంక్రాంతి పండుగ రోజున ఈ విధంగా చేసుకుంటే చాలా మంచిదనమాట. సంక్రాంతి సంక్రాంతి అంటే పెద్దలకి పెట్టడమే కదా, పండుగ చేసుకోవడమే సంక్రాంతి పండుగ. ఇంకా బూరెలను కూడా ఈ విధంగా పెట్టేసుకొని ఇంకా పువ్వులతో డెకరేట్ చేసుకున్నాను ఈ విధంగా అయితే. ఇంకా మా ఆయన గారు, మా మామయ్య గారు వీళ్ళందరూ కూడా అక్షింతలు వేసేసి ఆ పెద్దవాళ్ళ ఆశీస్సులు, ఆ పెద్దవారు మమ్మల్ని ఆశీర్వదిస్తారని మేమైతే ఈ విధంగా అయితే పూజనైతే చేసుకున్నామండి. ఇంకా సంక్రాంతి పండుగ అయితే మాకైతే ఈ విధంగా జరిగింది. ఇంకా ధూప్ స్టిక్ వెలిగించేసి ఇంకా అందరమే అక్షింతలు అయితే వాళ్ళ ఫోటో దగ్గర అయితే అక్షింతలు కూడా వేసేసి ఇంకా ఈ విధంగా అయితే పూజనైతే చేసుకున్నాను ఫ్రెండ్స్. నా సంక్రాంతి పూజ ఏ విధంగా ఉందో కూడా కమెంట్ అయితే చేసేయండి. మేమైతే ఎవ్రీ ఇయర్ ఈ విధంగా చేసుకుంటాం అనమాట. ఇంకా బట్టలు పెట్టడం కదా సో ఈరోజు. సో ఇంకా అత్తయ్య పెద్ద అత్తయ్య అన్నట్టుగా ఇంకా రెండు చీరలు అయితే తీస్తాను ఎవ్రీ ఇయరు. ఇంకా మామయ్యకి ఒక షర్టు, లుంగి, టవల్ మామయ్య గారికి తీస్తాము. సో ఈ విధంగా అయితే చీరలు అలానే మామయ్య గారికి ఇవి అయితే తీసేసాను అనమాట. తీసేసి వీటికి పసుపుతో బొట్లను పెట్టేసి ఒక్కొక్క బూరి ఒక్కొక్క పువ్వు చొప్పున అలాగా ఎవరి పక్క ఎవరి ఫోటో పక్కన వాళ్ళవి పెట్టేశాను ఇలాగా. సో ఈ విధంగా పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. సో మీరు కూడా ఈ విధంగా చేస్తారా, ఎలా చేస్తారో అయితే నాకు తెలియచేసేయండి. సో ఈ విధంగా బట్టలు పెట్టేసుకుంటున్నాం అనమాట. సో ప్రతి ఒక్కరు చేయాల్సింది ఏంటంటే బట్టలనే కదా పెట్టుకుంటాం. ఈరోజు కొత్త బట్టలు అనమాట పెడతాము. సో ఇలా కొత్త బట్టలకి పసుపు చిన్న చిన్న పసుపు అయితే అంటించుకొని ఈ విధంగా అయితే ఇంకా పెట్టేసుకున్నాము. ఇంకా ఫస్ట్ ఫస్ట్ మా ఇంట్లో మా మామయ్య గారు పెద్ద కాబట్టి మా మామయ్య గారి ముందు అక్షింతలు అయితే వేసేసారు. ఇంకా మా యశ్విను ఇంకా మా హస్బెండ్ ముగ్గురు అయితే అందరమే అక్షింతలు అయితే వేసేసుకొని ఇంకా వాళ్ళు మమ్మల్ని ఆశీర్వదించాలని అయితే అక్షింతలు వేసేసి దండం అయితే పెట్టుకుంటున్నాం అనమాట. ఈ విధంగా చూస్తున్నారు కదా. అది గాయస్ మా ఇంట్లో పూజ అయితే ఈరోజు ఈ సంక్రాంతి పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాము. ఇదిగోండి ఇలా చేసుకున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ డే వచ్చేది కనుమ పండుగ కదండి. సో కనుమ పండుగ వీడియో నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు, ఆ కనుమ పండుగ కూడా ఏ విధంగా చేసుకున్నామో. ఇంకా ముగ్గురం అయితే ఇలా దండం పెట్టేసుకొని తర్వాతగా నెక్స్ట్ ఇంకా హారతి అయితే విచ్చేస్తున్నాను నేను ఇంకా. సో ఫ్రెండ్స్ అదండి సంక్రాంతి పూజ ఈ విధంగా అయితే చేసుకున్నాము. ఇంకా ఈవినింగ్ అయితే మూవీకి కూడా వెళ్ళామండి. ఇంకా ఈ రోజే కొత్తగా రిలీజ్ అయిన సంక్రాంతికి వస్తున్నాము వెంకటేష్ గారి మూవీ అయితే చూసాము. చాలా బాగుంది, మంచి ఎంటర్టైన్మెంట్ కామెడీ అయితే అనిపించింది. ఫస్ట్ టైం మా హస్బెండ్ టూ ఇయర్స్ తర్వాత నన్ను మా అబ్బాయిని అయితే మూవీకి అయితే తీసుకెళ్లారు. ఎప్పుడో భగవంత్ కేసరికి తీసుకెళ్లారు, మళ్ళీ ఇప్పుడైతే మూవీకి అయితే వెళ్ళామన్నమాట. సో మూవీకి వెళ్ళాము. థియేటర్ దగ్గర చిన్న క్లిప్ అయితే తీసాను, ఎక్కువ వీడియో అయితే అవ్వలేదు కానీ కొంచెం క్లిప్ అయితే తీసాను. అసలు క్రౌడ్ అయితే ఖాళీ లేదండి, ఎందుకంటే నిన్ననే రిలీజ్ అయింది కాబట్టి అసలు జనం చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇంకా మా ముగ్గురం అయితే ఈ విధంగా హారతి అయితే తీసేసుకొని ఈ విధంగా అయితే పూజ అయితే కంప్లీట్ చేసామండి. ఇంకా చూస్తున్నారు కదా. సో అది గాయస్ మా పూజ అయితే ఎలా ఉందో కమెంట్ అయితే చేసేయండి. మీరు ఎలా చేసుకున్నారో నాకు తెలియచేసేయాలి. సేమ్ యాజ్ టీజ్గా చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. సో మా సైడ్ అయితే అందరం ఇలానే చేసుకుంటాం అనమాట. సో ఫ్రెండ్స్ అదండి. ఇంకా ఇంకా మూవీ థియేటర్ దగ్గరికి అయితే వచ్చేసాము. చెప్పాను కదా సంక్రాంతికి వస్తున్నామని. ఈవినింగ్ ఈవినింగ్ ఫస్ట్ షోకి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా ఈ విధంగా అయితే ఫస్ట్ షో చూసారా ఎంత జనం ఉన్నారో, లైటింగ్ ఆల్ అసలు ఖాళీ లేదండి థియేటర్ అయితే. ఇంకా మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ మేము అందరం కలిసి అయితే వెళ్ళామన్నమాట మూవీ థియేటర్ దగ్గరికి. ఇంకా ఆన్లైన్ బుక్ చేసుకున్నాను. టికెట్ కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ అయింది. సో ఈ విధంగా అయితే ఇంకా సినిమాకి అయితే వచ్చేసాము. మా ఫ్రెండ్స్ అందరమే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మంచి ఎంటర్టైన్మెంట్ అయితే అయ్యిందనమాట. మూవీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా వెళ్ళండి. ఫన్ అయితే చాలా బాగుంది. మీ అందరికీ ఫస్ట్ టైము చెప్తున్నాను, మూవీ అయితే చాలా ఫన్గా అయితే మంచి కామెడీ ఎంటర్టైన్మెంట్ అయితే అయ్యిందనమాట. ఇంకా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. మా హస్బెండ్ కూడా చెప్తున్నారు లైక్ అయితే ఇవ్వమని. ఇంకా మా అబ్బాయి ఇంకా పాప కూడా చెప్తుంది చూసారా లైక్ అయితే ఇవ్వమని. సో ఈ విధంగా అయితే పూజ అయితే అయిపోయిన తర్వాత మూవీకి అయితే వచ్చాం. చూసారా సంక్రాంతికి వస్తున్న మూవీ చాలా బాగుందండి, మంచి ఎంటర్టైన్మెంట్ అయితే అయ్యింది. ఇంకా ఫ్రెండ్స్ మీరందరూ వీడియో చూసి thanks for.